వారు కనపడితే శిరస్సు వంచి నమస్కారం చేసి, మీరు ఆపదలో ఉన్న వాళ్ళకి దానం చేసి ఎంతో నమ్రతతో ఎంతో చక్కగా జీవనం చేస్తున్నారు, ఉన్నది అనుభవించి సంతోషంగా ఉన్నారు, ఇంద్రియ పటుత్వం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు. ఒక ధర్మాత్ముడు ఉన్నాడు. ఆ ధర్మాత్ముడికి ఒక కష్టం వచ్చింది. ఇప్పుడు ఆ కష్టాన్ని ఆయన తట్టుకోలేకపోతే ఆయన ఏం చేస్తాడంటే, ధర్మం చెప్పినందుకు, ధర్మం గురించి నిలబడినందుకు నాకు ఇంత ఇబ్బంది వచ్చింది, నేను ఎందుకు ధర్మం జోలికి వెళ్ళాలి, నేను ఎందుకు ధర్మం గురించి మాట్లాడాలని ఆయన ధర్మం గురించి మాట్లాడడం మానేశాడు. ఇప్పుడు ఏమైంది లోకానికి? ధర్మం అందుతుందా? ధర్మం అందకపోతే ప్రజలందరూ ఎంత ఇబ్బంది పడతారు? ధర్మం ఏదో తెలియనప్పుడు జీవనం ఉన్నతి వైపుకి ఎలా వెడుతుంది? అందుకని అనుశాసనిక పర్వంలో అంపశయ్య మీద పడుకుని భీష్మాచార్యుల వారు ధర్మరాజుతో చెప్తాడు, ధర్మరాజా, రాజ్యాధికారం పొంద